అందరికీ నమస్కారం. మనం ఈరోజు దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శివ గారి స్వగ్రామం స్వగ్రామం నేను లోకల్ నేను లోకల్ అంటున్నాడంటే ఇది వాళ్ళ నాన్నగారు ఊరు కాదు, వాళ్ళ అమ్మగారు ఊరు బోదిగోరపాడు విలేజ్లో ఉన్నాం. ఈ విలేజ్లో అసలు నేను అంత చేశా ఇంత చేశా, నాకు ఎదురు లేదు తిరుగులేదు, నేను ప్రజల మనిషిని, అభివృద్ధి అంటే శివన్న, శివన్న అంటే అభివృద్ధి అని విపరీతంగా ప్రచారం చేసుకుంటున్నటువంటి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా ఏడబోయినావు రాజన్న మళ్ళీ ఎప్పుడు వస్తావు రాజన్న అని జడ్పీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రోజు పాటలు పాడిన వెంకాయమ్మ గారి సొంత గ్రామంలో వీళ్ళు అసలు ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా శివగారే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన సొంత గ్రామానికి ఏం చేశాడు అని తెలుసుకోవడానికి వచ్చాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఎమ్మెల్యేగా ఉన్నా ఆయన చేత ఏది చేపించకుండా మొత్తం నా హయాంలోనే జరగాలి అనేటువంటి దీంతో ఆయన చాలా చేశాడు. ఆయన అభివృద్ధి చేయలేదు, ఈయన చేయలేదు. అది ఇక్కడ పరిస్థితి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఈ విలేజ్లో ఉన్నటువంటి దాదాపు తొంభై శాతం సిమెంట్ రోడ్లు అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా లోకేష్ గారు పంచాయతీ శాఖ మంత్రిగా ఉండి ఆయన చేసిన అభివృద్ధి ఈ గ్రామంలో ఖచ్చితంగా కనపడుతుంది. నాడు నేడు అని జగన్మోహన్ రెడ్డి వేసిన డ్రామా మీకు ఒకసారి నేను చెప్తా. నా వెనకాల స్కూల్ ఉంది. ఆ స్కూల్ పైన బిల్డింగ్లు ఈ ఊళ్ళో వాళ్ళు తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టించుకున్నారు. నేను నాడు నేడు అన్ని స్కూల్స్ని అభివృద్ధి చేశానని చెప్పి అదిగో ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ సొంత గ్రామంలో ఉన్న స్కూల్ బిల్డింగ్ని కంప్లీట్ చేయలేకపోయాడు. వాటికి కనీసం అద్దాలు పెట్టారా, చెక్కలు పెట్టారా, కనీసం పెయింట్లు వేశారా అనేది మీరు ఒకసారి చూడండి. ఈ గ్రామంలో తాగునీటి సమస్య ఎంత విపరీతంగా ఉందంటే అంత విపరీతంగా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఒక తూములు ఊళ్ళో వాళ్ళందరూ చందాలు వేసుకొని తెలుగుదేశం పార్టీ హయాంలో ఊరికి ఉన్న వాటర్ సమస్య, బోర్లు ఎండిపోయే సమయంలో అది వేయటం వల్ల ఆ బోర్లన్నింటిలోకి వాటర్ వచ్చి తాగడానికి నీళ్ళు అందరికీ అందినాయి. ఇప్పుడు కనీసం చెరువుకు నీళ్లు పెట్టే నాదుడు లేడు అని ఆహాకారాలు చేస్తున్నారు ఈ గ్రామ ప్రజలు. ప్రజలారా ఒకసారి ఆలోచించండి, లోకలా నాన్ లోకలా అనేది పక్కన పెట్టండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇదే శివప్రసాద్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు, ఏమైపోయాడు? సిద్ధా రాఘవరావు గారు మంత్రిగా తెలుగుదేశం పార్టీ హయాంలో నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి దర్శికి ఎప్పుడన్నా నోచుకుందా? తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి అభివృద్ధి దర్శి నియోజకవర్గంలో ఇంకా ఎప్పుడైనా జరిగిందా? తెలుగుదేశం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం అనేది గుర్తుపెట్టుకోండి. ఏ రోడ్లు కావాలన్నా, ఏ సిమెంట్ రోడ్లు కావాలన్నా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలన్నా, దొనకొండ మండలంలో పారిశ్రామిక వాడ అభివృద్ధి చెందాలన్నా, వెలిగొండ ప్రాజెక్టు పూర్తయి అక్కడికి వాటర్ రావాలన్నా, కొత్త కొత్త కంపెనీలు తీసుకొచ్చి అక్కడ పెట్టాలన్నా జగన్మోహన్ రెడ్డి మొహం చూసి వచ్చే కంపెనీ ఒక్కటన్నా ఉందా అనేది మీకు మీరు ఆలోచించుకోండి.
రాష్ట్రంలోనే ఎక్కడా లేనంత నిరుద్యోగ యువత ఈ దర్శి నియోజకవర్గంలో ఉన్నారు. ముండ్లమూరు మండలం కావచ్చు, తాళ్ళూరు మండలం కావచ్చు, దొనకొండ మండలం కావచ్చు, కురిచేడు మండలం కావచ్చు, దర్శి రూరల్ కావచ్చు, దర్శి టౌన్ కావచ్చు, యువతకి సరైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిందా ఈ ప్రభుత్వం గత ఐదేళ్లగా అనేది మీరు ఒకసారి గమనించండి. నేను డబ్బులు వేసా, నేను డబ్బులు వేసా, ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి నాకు దేవుడు అని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. మీ మీద అప్పు చేసి ప్రతి ఒక్క మనిషి మీద రెండు లక్షల రూపాయలు అప్పు చేసి, ప్రతి కుటుంబం మీద పది లక్షల రూపాయలు అప్పు చేసి మీ డబ్బులు మీకిచ్చి బటన్లు నొక్కాడు. ఇళ్ల పట్టాల పేరుతో దోపిడీ చేశాడు. కనీసం తాగటానికి నీళ్ళు లేని పరిస్థితిలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్ళాడు. ఇంత దరిద్రాన్ని ఒకసారి అంతా మీరు ఈ ఐదు సంవత్సరాల మీరు పడిన బాధల్ని, మీ మీద పడిన పన్నుల భారాన్ని, మీ పిల్లల భవిష్యత్తు నాశనమైన విధానాన్ని అన్నీ తెలుసుకొని మీ ఓటుని కరెక్ట్గా Use చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
S U B H A H A.